ఎమ్మెల్సీ అయినటువంటి ramchandarrao గారు ప్రెస్ మీట్ పెట్టి తను ఏం చెప్పినారో ఒక్కసారి విందాం.
మంత్రి సీతక్క గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. భారతీయ జనతా పార్టీ ఈ యొక్క కరాచీ బేకరీ సంబంధించినటువంటి ఒక బేకరీ పైన దాడి చేసింది అని చెప్పేసి. మంత్రి సీతక్క గారిని కోరుతున్నాను, మీరు వెరిఫై చేయండి, వాస్తవాలు తెలుసుకుంది. భారతీయ జనతా పార్టీ మీద అభాండం వేయడం తప్పు. మరి ఈ నేపథ్యంలో ఎవరో కొంతమంది కరాచీ
దొంగలు ఉన్నారు. నిన్న వాడు రఘునందన్ రావు వాడు భూములు కబ్జాలు పెట్టింది కాకుండా ఇంకా ఎవడన్నా అది పోస్ట్ పెడతారంటే బెదిరిస్తారంట వాడు. ఎవడివిరా నువ్వు? అలా ఆ డాక్యుమెంట్స్ సహా ఉన్నాయి అవి.
బేకరీ పైన దాడి చేయడం అవుతుందో అది భారతీయ జనతా పార్టీ కూడా ఖండిస్తుంది. భారతీయ జనతా పార్టీకు ఎటువంటి సంబంధం లేదు ఆ దాడితోని. మంత్రి సీతక్క గారు తెలుసుకొని ఏదో భారతీయ జనతా పార్టీ మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చేయటము, మా మీద బద్నాం చేసే ప్రయత్నం చేయటము, వారు కనీసము దాని యొక్క వెరిఫికేషన్ చేసిన తర్వాత ఇది కరెక్టా కాదని చెప్పి చెప్పాలి.
నా
కానీ అటువంటి ఒక
సో మనం ఎలాంటి సంబంధం లేదని చెప్పినటువంటి ఎమ్మెల్సీ గారికి నేను మా దగ్గర ఉన్నటువంటి మేము వెరిఫై చేసిన తర్వాత తెలిసినటువంటి ఆధారాలు ఈ సమాజం ముందు చెప్పాలనుకుంటున్నాం. అందుకనే భారతీయ జనతా పార్టీని ఎప్పుడు కూడా bjp అంటే బడా జూటా పార్టీ అనేది వాళ్ళ యొక్క స్లోగన్ గా మనం చాలా సార్లు ఈ సమాజం మాట్లాడుకుంటూ తెలుసుకున్నాం. సో మీకు ఇక్కడ ఇంకొక వీడియో కూడా నేను చూపిస్తాను, నిజంగా దాడి ఎవరు చేశారు అన్నదానికి. ఈ రౌండ్ అప్ చేసినటువంటి దీంట్లో ఉన్నటువంటి వ్యక్తి ఒకసారి మీరు గమనించండి, నేను మళ్ళీ చెప్తాను. అందులో రౌండ్ అప్ చేసినటువంటి వ్యక్తిని మీకు మళ్ళీ నేను మార్క్ చేసి ఇక్కడ నేను చూపిస్తాను. అతను సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అని ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. Vamshi Yadav, B J Y M, Shamshabad municipality president. ఇది వాళ్ళ పార్టీ బ్యానర్ పైన అతను చేసుకున్నటువంటిది కూడా నేను మీకు ఈ సందర్భంలో మరొకటి కూడా ఇంకో క్లిప్ చూస్తున్నాను. జనతా పార్టీకి సంబంధించినటువంటి శంషాబాదు మున్సిపల్ కి సంబంధించినటువంటి వైస్ ప్రెసిడెంట్, యూత్ వింగ్ కి సంబంధించినటువంటి
అంటే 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 వాడు గుండె చేసుకుని గుర్తుపట్టారు అనుకున్నాడేమో వాడు పట్టుకోగాడు.
వైస్ ప్రెసిడెంట్. ఇందాక మనం ఎక్కడైతే రౌండ్ ఫిగర్ చేస్తున్నామో ఆ ఫిగర్ చేసినటువంటి వ్యక్తి ఇతను. శంషాబాదు యూత్ బీజేవైఎం అంటే వాళ్ళ యూత్ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఈ సోదరులు ఎవరు? వంశీ యాదవ్. అతని పేరు వంశీ యాదవ్. అతను శంషాబాద్ మున్సిపల్ ప్రెసిడెంట్ యూత్ కు సంబంధించినటువంటి. ఎందుకు నేను పదే పదే ఇది నొక్కి చెప్తున్నానంటే మా పార్టీకి సంబంధం లేదు, అది మాకు అసలు తెలియనే తెలియదు, ఎవరో బయట వాళ్ళు చేస్తున్నారని మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి రామచందర్ గారు చెప్పినటువంటి విషయం మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
బీజే బీజే యూత్
అట్లాగే మరొక ఎగ్జాంపుల్ కూడా, అదే పొద్దున్న లేస్తే ఏమంటారు దేవుడన్న అని మాట్లాడతారు కదా, ఆ దేవుడన్నతో కూడా దిగినటువంటి ఫోటో కూడా మీకు ఈ సందర్భంలో గుర్తు చేస్తున్నా. మరి అతనితో ఉన్నటువంటి ఎవరు, ఆ వ్యక్తి ఎవరు, ఆ బొట్టు పెట్టుకొని దిగినటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త కాదా?
చూడండి మిత్రులారా, ఇగో ఇగో.
కార్యకర్త కూడా కాదు, అతను మీ పార్టీలో యూత్ వింగ్ లో పనిచేస్తున్నటువంటి వ్యక్తి వంశీ యాదవ్ అని ఇది ఒక ఇంకొక ప్రూఫ్. అలాగే మరొక నేత భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఈటల రాజేందర్ గారితో ఉన్నటువంటి మరొక ఫోటో, ఇది కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన బ్యానర్ పైన ఉన్నటువంటి అంశం. సో ఇది మరొకటి బండి సంజయ్ గారితో ఉన్నటువంటిది. ఇవి ఆ రోజు దాడి జరిగిన తర్వాత పత్రికలు ఆ జరిగినటువంటి దాడిని ప్రచురించినటువంటి పేపరు. మరి ఇవన్నీ కూడా ఆధారాలు కావా? మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు karachi bakery పైన దాడి చేసిందన్నది వాస్తవం కాదా? మరి ఇన్ని వాస్తవాలు తెలిసిన తర్వాత ఒక మంత్రిగా తను జరిగినటువంటి దాడిని ఖండించి దీనిని సరి అయినది కాదు అని చెప్తే దానికి అవగాహనతో మాట్లాడాలి అని అంటే మీ యొక్క కుల అహంకారాన్ని ఇక్కడ తెలియజేసిందని చెప్పాల్సిన అవసరం. ఒక ఆదివాసి బిడ్డ కాబట్టి ఆమెకు అవగాహన లేదని మీరు అనుకున్నారని అడుగుతున్నాను నేను. నిజంగానే మీరు ఒక అడ్వకేట్ అయితే ఈ సమాజం పట్ల స్పృహ ఉండుంటే ఆదివాసీ బిడ్డ ఇచ్చినటువంటి దాంట్లో ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ సరి అయినదా కాదా అన్నది నీ యొక్క అడ్వకసీ నాలెడ్జ్ కూడా దానికి పనిచేయలేదని అడుగుతున్నాను నేను. ప్రజల పక్షాన ప్రజలతో ఉండాలనుకున్నటువంటి తత్వం ఆమెకున్నది, సెక్యులర్ గా ఉండాలన్నటువంటి తత్వం ఆమెలో ఉన్నది, అది ఆమెకున్నటువంటి సహజమైనటువంటి గుణం. ఈ సమాజంలో ఏదో చేయాలని రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి సీతక్క గారిని పట్టుకొని మీరు అవగాహన లేదని మాట్లాడుతుంటే నీ యొక్క అవగాహన ఎంత ఉన్నదో అర్థమవుతున్నది. ఈ మధ్య కాలంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి కోసము మీరు కూడా పోటీ పడుతున్నారని తెలుస్తుంది. మరి అధ్యక్ష పదవి కోసం ఇలాంటి చౌకబారు స్టేట్మెంట్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందా అన్నది ఆత్మ పరిశీలన వాళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మరోసారి భారతీయ జనతా పార్టీ అంటే బడా జూటా పార్టీ అనేది మరోసారి ప్రూవ్ అయిందని తెలియజేస్తూ, మరి ఇప్పుడు తలకాయ ఏడబెట్టుకుంటారు అని అడుగుతున్నాను నేను.